గొర్రెల స్కామ్ లో నలుగురు నిందితులను రెండో రోజు విచారిస్తున్నారు ఏసీబీ అధికారులు. తొమ్మిది గంటలకు చంచల్గూడ జైలు నుండి కస్టడీలోకి తీసుకోనున్నారు అధికారులు. మొదటి రోజు విచారణలో అనేక కీలక అంశాలు బయటపెట్టారు నిందితులు. మొహిద్దీన్ ముఠాకు చెందిన నిందితులు మళ్లింపుపై కూడా ఆరా తీసినట్లు అధికారులు చెప్తున్నారు. మరోపక్క మరికొంతమంది అధికారులకు అందిన నలభై లక్షల కమిషన్పై కూడా ఆధారాలు సేకరించారు ఏసీబీ అధికారులు. మొహిద్దీన్కి సంబంధించి సహకరించిన అప్పటి ప్రభుత్వ పెద్దల పాత్రపై నిఘా పెట్టారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి, గొర్రెల మందకి సంబంధించి డీటెయిల్స్ ఏంటి? అసలు నిందితులు ఎవరెవరున్నారు, ఏమైనా గుర్తించారా అధికారులు? ఏం చెప్తున్నారు?
భవానీ, ఏదైతే ఈ గొర్రెల స్కామ్ వ్యవహారానికి సంబంధించి ఈ ఏసీబీ అధికారులు నలుగురు వ్యక్తులను అరెస్ట్ చేసి రిమాండ్ తరలించడం జరిగిందో వారిని కోర్టు ఆదేశాల మేరకు మూడు రోజుల పాటు కస్టడీలో విచారించడం జరుగుతుంది. నిన్న మొదటి రోజు దాదాపు ఎనిమిది గంటల పాటు విచారణ చేపట్టారు. ఈ రోజు రెండో రోజు కూడా చంచల్గూడ జైలు నుంచి ఆ నలుగురు అధికారులను కూడా అదుపులోకి తీసుకుని వారిని బంజారాహిల్స్ లోని ప్రధాన కార్యాలయానికి తరలించడం జరిగింది. ఈ విచారణలో ప్రధానంగా చూసుకుంటే ఏదైతే నలభై ఐదు లక్షల రూపాయల అధికారులకు కమిషన్ల రూపంలో వెళ్ళిందో ఇందులో ప్రధానంగా కీ రోల్ వ్యవహరించిన కమిషన్ ఏజెంట్ మొహిద్దీన్ పైన పోలీసులు ఆరా తీయడం కూడా జరుగుతుంది. అంతేకాకుండా ఈ కేసు వ్యవహారానికి సంబంధించి అప్పుడు పశుసంవర్ధక శాఖ మంత్రిగా ఉన్న మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఓసీ ఓఎస్డి కళ్యాణ్ పైన పోలీసులు గురిపెట్టడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకే చాలా చోట్ల బినామీ ఖాతాల్లోకి డబ్బులు మళ్ళినట్లుగా కూడా ఏసీబీ అధికారులు గుర్తించారు. ఇప్పటికే ఆ బ్యాంకుల వ్యవహారానికి సంబంధించి ఈ డబ్బులు ఎప్పుడెప్పుడు అందులో జమ చేశారు, ఆ డబ్బులు ఎప్పుడెప్పుడు డ్రా చేశారు, ఎవరి సంతకాల ద్వారా డ్రా చేశారనే విషయాన్ని పూర్తి స్థాయిలో అందించాలని ఏసీబీ అధికారులు ఆయా బ్యాంకులకు ఆ లేఖలు కూడా రాయడం కూడా జరిగింది. ఈ రోజు బ్యాంకుల నుంచి సమగ్ర నివేదిక అందిన తర్వాత ఖచ్చితంగా ఈ ఓఎస్డి కళ్యాణ్ కి అధికారులు నోటీస్ ఇచ్చే అవకాశం ఉంటుంది విచారణకు రావాలని. అంతేకాకుండా ఈ కేసులో ఈ కమిషన్ల రూపంలో ఏదైతే నలభై ఐదు లక్షల రూపాయలు స్వాహా చేశారో అధికారుల వ్యవహారానికి సంబంధించి కూడా పోలీసులు చిట్టా తయారు చేయడం జరిగింది. ఈ ఏసీబీ అధికారులు ఈ మూడు రోజుల కస్టడీ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా మరికొన్ని మంది మరికొంతమంది అధికారులు అరెస్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. Bhavani.
Right, thank you Krishna.